Mukkoti Ekadashi పర్వదినాన్ని పురస్కరించుకుని పొదిలి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారిని పచ్చ కర్పూర రూపంలో భక్తిశ్రద్ధలతో విశేషంగా అలంకరించినట్లు ఆలయ గౌరవ అధ్యక్షులు శ్రావణి వెంకటేశ్వర్లు గారు తెలిపారు. ఈ సందర్భంగా స్వామివారి ఉత్తర ద్వారం దర్శనం అంగరంగ వైభవంగా కొనసాగుతుండగా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి దివ్య దర్శనం చేసుకుంటున్నారు. దర్శనానికి వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు అందజేయబడుతున్నాయని, అలాగే సాయంత్రం స్వామివారి ఊరేగింపు ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ వర్గాలు వెల్లడించాయి.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసదవక్షసం శ్రుతచేతనమందారం శ్రీనివాసమహం భజే. ఓం నమో వెంకటేశాయ. శ్రీమతి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆర్తజన పరిరక్షకుడు, భక్తుల యొక్క కొంగు బంగారమై నిలిచి తిరుమల క్షేత్రంలో భక్తాదులందరినీ కూడా వైకుంఠ ఏకాదశి పర్వదినాడు ఏ విధంగా అయితే భక్తాదులని అనుగ్రహిస్తూ ఉంటారో అదేవిధంగా మన యొక్క పొదిలి పట్టణంలో శ్రావణి ఎస్టేట్లో గల అలమేలు మంగా పద్మావతి గోదా సమేత శ్రీ శ్రీనివాస స్వామి వారి యొక్క వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని ఈరోజు ఉదయం తేదీ ముప్పై డిసెంబర్ నెల మంగళవారం నాడు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకి గోసేవతో మొదలయ్యి ఐదు గంటలకి సుప్రభాత సేవ, ఉత్తర ద్వార దర్శనం, తదుపరి ఉభయదాతలకి విశేషార్చన అనేటువంటి మొదలైన కార్యక్రమాలు జరిగి తర్వాత విచ్చేసిన భక్తాదులందరికీ కూడా విశేష దర్శనాదులన్నీ కూడా కల్పిస్తూ ఉన్నాం. అలాగే సాయంత్రం వేళ స్వామివారు ఉభయ దేవేరులతో కూడి భక్తాదులని అనుగ్రహించడానికి ఉరవీధులలో గ్రామోత్సవంగా స్వామివారు విచ్చేయడం, తదుపరి ఏకాంత సేవా కార్యక్రమాలు మన యొక్క దేవస్థానంలో అంగరంగ వైభవోపేతంగా దేవస్థాన కమిటీ వారి చేత ఎంతో విశేషంగా జరుపబడుతూ ఈరోజు ఉభయదాతలు అయినటువంటి వరిగింట్ల అనిల్ గారు అలాగే లక్ష్మీ సురేఖ గారు ఈరోజు స్వామివారికి విశేషంగా విశేష అలంకార నిమిత్తంగా పచ్చకర్పూరాన్ని అలాగే విశేషంగా పుష్పమాలను సమర్పించడం జరిగినది. వారు ఈరోజు ఉభయదాతలుగా ఉండి స్వామివారికి విశేష తిరుప్పావడ సేవ హోమ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే దేవస్థాన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో ఎంతో వైభవోపేతంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని గత మూడు నాలుగు సంవత్సరాలుగా దేవస్థానంలో అంగరంగ వైభవోపేతంగా జరుగుతూ ఉన్నది కనుక యావన్ మంది భక్తులు మన యొక్క దేవస్థానానికి వచ్చేసి స్వామివారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహానికి పాత్ర కావాలని తెలియచేస్తూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. పొదిలినందు వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో Mukkoti Ekadashi సందర్భంగా ఈరోజు యావన్ మంది భక్తులు కూడా వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలను స్వీకరించి వారు స్వామివారి కృపకు బాధ్యులవుతారని కోరుచున్నాం. అదే రకంగా ఈ కార్యక్రమంలో ఈ దేవస్థానానికి తూర్పు వైపు ముఖద్వారము దాత మరియు దేవస్థానానికి ప్రతినిత్యము వారి యొక్క ఆర్థిక సహాయముతోనూ సేవాభావంతోనూ దేవస్థానంలో ప్రథమ భక్తుడిగా ఉన్నటువంటి అనిల్ కుమార్ గారి యొక్క దంపతులు ఈరోజు ఈ కార్యక్రమంలో ఉభయదాతలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. సాయంత్రము కూడా జిల్లాలో ఎక్కడ లేని విధంగా మన గ్రామోత్సవం జరుగుతుంది. అందులో స్వామివారి యొక్క గ్రామోత్సవ కార్యక్రమంలో ఉభయదాతలు స్వామివారితో పాటు ప్రయాణం చేస్తారు. అదే రకంగా విరివిరిగా భక్తులు పాల్గొని ఈ దేవస్థానం అభివృద్ధికి భక్తులెల్లరూ కూడా సహాయ సహకారాలు అందించి అభివృద్ధికి తోడ్పడతారని చెప్పి ఆశిస్తున్నాం.
వేంచేసి ఉన్నారు. అందరూ లైన్ లో వచ్చేవారు. వెంకటేశ్వర స్వామి దేవాలయమునకు Mukkoti Ekadashi పర్వదిన సందర్భంగా ఈరోజు స్వామివారు పచ్చకర్పూరంతో అలంకరణలో ఉన్నారు. భక్తులు దయచేసి లైన్ లో వచ్చే వాళ్ళు ఎవరు ఫోటోలు తీయొద్దండి. కావాలనుకుంటే.